రావాల్సిందిగా వారికి స్వాగతం తెలియజేస్తున్నాం. దయచేసి అందరూ ఒక్కసారి లేచి నిలబడి ప్రార్థనా గీతానికి గౌరవాన్ని సూచించవలసిందిగా కోరుతున్నాను.
భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అంటూ మరి ఆ కీర్తనను పాడటానికి ఘంటసాల సంగీత నృత్య కళాశాల విద్యార్థులు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ.
జై తెలుగు తల్లి.
గౌరవ శంకరంబాడి సుందరాచార్య విరచితమైనటువంటి ఈ చక్కటి కీర్తన మనందరికీ ప్రార్థనా గీతం. దయచేసి అందరూ ఆసీనులు కావాల్సిందిగా, సుఖాసీనులు కావాల్సిందిగా కోరుతూ సభా కార్యక్రమాన్ని తమ తొలి ప్రసంగంతో ప్రారంభించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర state project director Shri B Srinivasarao గారు ఐఏఎస్ వారిని ఆహ్వానం తెలియజేస్తున్నాం. Welcome sir.
సభాయ నమః. వేదిక మీద ఉన్నటువంటి గురువు గారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి, గౌరవ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి, విజయవాడ ఎంపీ గారికి, ఎమ్మెల్యే ఉమా గారికి, secretary school education Kona Sasidhar sir గారికి, కమిషనర్ గారు విజయరామరాజు సార్కి, కలెక్టర్ గారికి, అందరికీ విచ్చేసినటువంటి ఈరోజు గురువుగారి ప్రసంగాన్ని వినడానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. గురువుగారిని ఇంట్రడ్యూస్ చేసే భాగ్యం ఈ సభాముఖంగా కలిగినందుకు ముందుగా భగవంతుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఒక టీచర్ 20 మందికి పాఠాలు చెప్తారు, ఒక గురువు అయితే 1000 మంది శిష్యులను తయారు చేయగలుగుతారు తన జీవితకాలంలో. అదే ఒక ప్రొఫెసర్ ఒక 30 బ్యాచ్లు తమ ద్వారా రిలీవ్ అవుతారు. కానీ ఒకే ఒక్క గురువు ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ నిత్యం పాఠాలు చెప్తున్నారు. వేకుజాము నుంచి రాత్రి నిద్రపోయే వరకు తెలుగు లోగిళ్ళలో ప్రవచన చక్రవర్తి ప్రవచనం వినిపించిన ఇల్లు ఉండదేమో, వినని వ్యక్తి ఉండరేమో. ధర్మం, సత్యం, సత్ప్రవర్తన, సత్చింతన, మంచి వాక్కు గురించి పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఒకే గురువుగారి మాట వింటారు. ఆయనే ధర్మ ప్రచార ప్రయోక్త పద్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు. ప్రజలకు ధర్మ మార్గం చూపిస్తూ నైతిక విలువలు బోధిస్తున్న మన అందరి గురువులు ఉపన్యాస చక్రవర్తి, ప్రవచన వాచస్పతి, శారదా జ్ఞానపుత్రులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నైతిక విలువల విద్య పాఠ్యాంశంలో ఎందుకు భాగం చేయాలనుకున్నది?
ఇప్పుడు సమకాలీన సమాజంలో మనం చూస్తున్నాం, క్షీణిస్తున్నటువంటి కుటుంబ సంబంధాలు, పెరుగుతున్నటువంటి హింసా ప్రవృత్తి, మితిమీరినటువంటి ఎలక్ట్రానిక్ మాధ్యమాల ద్వారా జరుగుతున్నటువంటి ప్రచారం, ఇవన్నీ కూడా సమాజం మీదే కాకుండా ముఖ్యంగా విద్యార్థుల మీద, మరీ ముఖ్యంగా కౌమార దశ అంటే టీనేజ్లో ఉన్నటువంటి విద్యార్థుల మీద చాలా ప్రభావాన్ని చూపిస్తున్నాయి. అంటే తొందరగా చెడు మార్గాన్ని ఎంచుకునేటువంటి ఒక అవకాశం సొసైటీలో దొరుకుతోంది. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారు గుర్తించారు. విలువలతో కూడిన విద్య ఖచ్చితంగా మన కరికులంలో భాగం కావాలి అని చెప్పి మన హెచ్ఆర్డి మంత్రివర్యుల వారికి ఆదేశాలు జారీ చేశారు. మీరు ఏ రకంగా అయినా విద్యలో సంపూర్ణ మూర్తిమత్వం సాధించాలంటే విద్యార్థికి నైతిక విలువలు కూడా వారి దైనందిన జీవితంలో భాగం కావాలి. ఏం చేస్తారో తెలియదు, మీరు కరికులం ఇంట్రడ్యూస్ చేయండి అని. మంత్రి గారు తనకున్నటువంటి జ్ఞానంతో గురువుగారిని సంప్రదించగా గురువుగారు దానికి ఒప్పుకున్నారు. సో ముఖ్యమంత్రి గారి ఆలోచనలు, నారా లోకేష్ గారి కార్యరూపంతో ఈరోజు విద్యాశాఖలో మనందరికీ దిశానిర్దేశం చేయడానికి ఒక గొప్ప వ్యక్తి మనకి లభించారు. వారిని మీ అందరికీ పరిచయం చేసే భాగ్యం నాకు దక్కినందుకు గొప్పగా ఫీల్ అవుతున్నాను. Thank you. ధర్మార్థ కామ మోక్షముల గురించి సామాన్యులకు అర్థమయ్యే రీతిలో చెప్పడం గురువుగారి గొప్పతనం. కేంద్ర ప్రభుత్వ అధికారిగా పదవి విరమణ చేసిన చాగంటి వారు అష్టాదశ పురాణాలను అధ్యయనం చేశారు. మండల దీక్షతో 42 రోజుల పాటు సంపూర్ణ రామాయణంను, 42 రోజుల పాటు భాగవతాన్ని, 30 రోజుల పాటు శివపురాణాన్ని, 40 రోజుల పాటు శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని అనర్ఘంగా ప్రవచించారు. ఒక గొప్ప ఉదాహరణ చెప్తాను వారి గురించి. ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు ఉన్న సమయంలో వీరి ప్రవచనాలు విని, మీ పాండితీ ప్రకర్ష అమోఘం, మీరు ఏమడిగినా చేస్తాను కోరుకోండి అని అడిగారు. అంత గొప్ప ప్రధానమంత్రి, భారతదేశ ప్రధానమంత్రి ఒక సాధారణ ఉద్యోగికి వరం అడిగితే ఎవరైనా ఏం చేస్తారు? ఏవో కొన్ని కోరికల చిట్టా ముందు పెడతారు. కానీ గురువుగారు నవ్వేసి, మీకు నాకు ఇవ్వాల్సిందా పరమాత్మే తప్ప మరెవరూ కాదు, మీ సహృదయానికి కృతజ్ఞతలు అని ఒక్క మాట చెప్పి సింపుల్గా బయటికి వెళ్ళిపోయారు. ఇటువంటి నిస్వార్థ ధర్మ ప్రచార గురువులు మన నైతిక విలువల పాఠాల రూపకల్పన చేసినటువంటి సూచనలు, సలహాలు మనందరికీ మార్గదర్శనం. సమాజంలో నైతిక విలువలు, మానవతా భావనలు, జీవన నైపుణ్యాలు పెంపొందించేందుకు పురాణాలు, ఇతిహాసాలను ఉదాహరణగా చేసుకుని గురువుగారు చేస్తున్నటువంటి కృషి చాలా గొప్పది. గురువుగారి మాటలు చాలామంది తల్లిదండ్రులకు ఒక పెద్ద బాలశిక్ష వంటివి. భవిష్యత్ తరాన్ని, నేటి తరాన్ని తన ప్రసంగాల ద్వారా కలుపుతూ సాంస్కృతిక, ఆధ్యాత్మిక వారసత్వాన్ని, భారతదేశ హిందూ ధర్మ విశిష్టతను మరియు జాతి ఔన్నత్యాన్ని నలుదిక్కులకు వ్యాపింపచేస్తూ మరొక శంకరాచార్యుల గురువుగారు మనందరికీ మార్గదర్శనం చేస్తున్నారు. వీరు మన పాఠశాల విద్యాశాఖకు అందించినటువంటి కంట్రిబ్యూషన్ 5 పుస్తకాలను వారే సంకలనం చేసి వ్యాఖ్యానంతో ముడిపెట్టి మాకు అందించడం జరిగింది. వాటిని మా మంత్రి గారి ఆదేశాలతో ముద్రించి 6 నుంచి 10 తరగతుల వారికి మనం స్కూల్ కిట్తో పాటు అందించడం జరిగింది. అందించడమే కాకుండా అది విద్యార్థులు అభ్యసిస్తున్నారో లేదో మూల్యాంకనం మదింపు కూడా చేయబోతున్నాం. రాబోయేటువంటి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్, తల్లిదండ్రుల సమావేశంలో విద్యార్థులతోనే ఆ పద్యాల్ని అందరూ పేరెంట్స్ ముందర చెప్పించి, వ్యాఖ్యానాన్ని చెప్పించి, ఆ జిజ్ఞాసని, ఆ జ్ఞానాన్ని తల్లిదండ్రులకు కూడా విద్యార్థుల ద్వారా అందించాలని ఒక ప్రయత్నం చేయబోతున్నాం. చివరిగా ఒక్క మాటతో నా ప్రసంగాన్ని ముగిస్తాను. తినలేని వాళ్ళు ఉన్నారు, తింటున్నావు సంతోషించు. చూపు లేని వాళ్ళు ఉన్నారు, చూస్తున్నావు సంతోషించు. నడవలేని వాళ్ళు ఉన్నారు, నడుస్తున్నావు సంతోషించు. ఈశ్వరుడు ఇచ్చిన వాటితో తృప్తిపడు. ఇది గురువుగారు చాగంటి గారు మనకిచ్చినటువంటి సందేశం, మనందరం పాటించాల్సినటువంటి నియమం. నమస్కారాలు.
ధన్యవాదాలు సార్. స్నిగ్ధ మనోహరము సౌందర్య.